ఆగస్టు 15లోగా రైతులందరికీ 2 లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ. ఎమ్మెల్యే విజయరమణారావు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు వెల్లడించారు. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీకి కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేస్తూ ఆదివారం జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద స్థానిక రైతులతో కలిసి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఆగస్టు 15లోగా రైతులందరికీ 2 లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ప్రతిపాదనలు సిద్ధం చేసిందని చెప్పారు. రుణమాఫీతో పాటు ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ఏకకాలంలో ఎక్కడా లేని విధంగా రైతుల పంట బీమా పథకాన్ని అమలు చేయబోతున్నామన్నారు. ప్రస్తుతం ఉన్న పంటల బీమా కోసం రైతు నయా పైసా చెల్లించకుండానే పంటల బీమా పథకం అమలు కానుందని స్పష్టం చేశారు. రైతులకి 2 లక్షల రుణమాఫీ, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 10 లక్షల వరకు ఉచిత వైద్యం, మహిళలకి ఫ్రీ బస్సు ప్రయాణం వంటి హామీలని సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తూ గతంలో వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటువంటి ముందు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు సంబంధించి వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు స్వయంగా రేపు తెలంగాణలో రైతులందరి సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. మరి ఆ మాట ప్రకారంగా ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతా ఉంది. ఆ 6 నెలల 100 రోజులు ఎన్నికల కోడి ఉంది. మిగతా 90 రోజులే, 90-95 రోజులే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రైతాంగానికి క్లియర్గా చెప్పడం జరిగింది. రైతులకు నేను మాట ఇస్తా ఉన్నా, ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత ముఖ్యమంత్రిగా నాది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఏదైతే ఆనాడు 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతాంగానికి మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు మరి మొన్న శుక్రవారం రోజున క్యాబినెట్ మీటింగ్ పెట్టి క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి విధి విధానం ఖరారు చేయడం కోసం సబ్ కమిటీ చేసి తుమ్మల నాగేశ్వర ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ కమిటీ చేసి మరి వాళ్ళ రైతుల రుణమాఫీ చేయడం కోసం జూలై 15 లోపల ఒక నివేదికను ఇవ్వండి అని చెప్పి ఆదేశించి ఇవాళ 15 ఆగస్టు లోపల కటాఫ్ డేట్ పెట్టుకొని రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏదైతే ప్రకటించి క్యాబినెట్లో ఆమోదం పొందవేసినటువంటి కాంగ్రెస్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధానంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన స్థానిక శాసనసభ్యునిగా మనందరి తరఫున నేను హర్షం వెలిబుస్తా ఉన్నా. దీన్ని 100% స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ 2 లక్షల రుణమాఫీ అనేది నాకు తెలిసి ఈ దేశంలో ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమం ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు. భారత స్వాతంత్ర చరిత్రలో దాదాపు 75 సంవత్సరాలు అయితే ఉంది స్వాతంత్రం వచ్చి, ఇన్ని సంవత్సరాల్లో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం కానీ ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఈ దేశ చరిత్ర లేడు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు హామీ ఇస్తే, ఇదే హరీష్ రావు గారు చెప్పారు పార్లమెంట్ ఎన్నికల సమయంలో, ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేస్తారా, 15 ఆగస్టు ఒకటి రాజీనామా మీరు రుణమాఫీ చేయకపోతే అని చెప్పి. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ హరీష్ రావును గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ, బీజేపీ నాయకులను కానీ, మీ రాజీనామా లేఖలతోని మీరు సిద్ధంగా ఉండండి, మీ రాజీనామా లేఖలతో మీరు సిద్ధంగా ఉండండి.
ఇవాళ మీరు 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి రైతులకు మోసం చేసిన చరిత్ర మీది. ఇవాళ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చేసే కొరకు క్యాబినెట్ ఆమోదం తీర్మానం చేసుకున్నటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ రాబోయే నెల రోజులు జూలై 15 తర్వాత ఈ రాష్ట్ర రైతాంగం పండుగ చేసుకోబోతా ఉన్నారు. ఎందుకంటే గతంలో మీరు 1,00,000 రూపాయల రుణమాఫీ అంటే మిమ్మల్ని నమ్మి, మీ మాటలు నమ్మి, మీ నాయకుడు కేసీఆర్ గారి మాటలు నమ్మి, మీరు చెప్పే మోసం ముచ్చట్లు నమ్మి రైతులు 5 సంవత్సరాలు ఏ రైతు కూడా ఎక్కడ కూడా రుణం మళ్ళీ తీసుకున్న దాఖలాలు లేవు. ఇవాళ మీరు ఏం చేసిండ్రు? రుణమాఫీ అని చెప్పి ఎన్నికల ముందు హడావుడి చేసి ఏ రైతు కూడా రుణమాఫీ జరగలే. 1,00,000 రూపాయలు, 80,000, 70,000, 60,000 ఉంటే 5 ఏళ్ళల్లా లక్షకు 2 లక్షలు అయినాయి. 60,000 ఉంటే 1,20,000 అయినాయి. 70 ఉంటే వడ్డీకి వడ్డీ, చక్ర వడ్డీ మిత్తి కలుపుకొని ఇవాళ మరి 1,40,000 ఇట్లా ఆ రకంగా డబ్బులు పెరిగినాయి. ఇవాళ ప్రభుత్వం వచ్చిన 6 నెలలనే మరి రుణమాఫీ జరుగుతూ ఉందంటే దాన్ని రైతు సోదరులను కానీ రైతు సోదరిమణులు కానీ మీరందరూ ఆలోచన చేయాలి. ఆనాడు 2004-9 మధ్యలో ఆనాడు రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఏకకాలంలో రుణమాఫీ చేసింది ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మళ్ళీ మాట ఇచ్చి రైతులకు రుణమాఫీ చేయబోయేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకే ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వ ఆదేశాల మేరకు, మంత్రివర్గ నిర్ణయం మేరకు ఇవాళ అన్ని మండలాలల్లో, అన్ని ప్రాంతాలల్లో రైతులకు, మాకందరికి, మేము కూడా రైతులమే, మా అందరికి కూడా సంతోషం ఉంది. ఆ రైతులతో సంతోషాన్ని పంచుకోవడం కోసం ఇవాళ సీటు పంపిణీ కార్యక్రమం పెడుతుంది. ఇవాళ మీ ద్వారా, మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇవాళ రైతులకు కూడా ఏదైతే ఎన్నికలలో మీకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఆనాడు క్లియర్గా చెప్పినాం. చాలా సందర్భాలలో కూడా ఐకేపీ సెంటర్లు కానీ, సింగిల్ విండో సెంటర్లు కానీ అన్ని సెంటర్లు తిరిగి కూడా చెప్పినాం. అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళంతా కలిసి రైస్ మిల్లర్స్తో కుమ్మక్కై ఇవాళ 5 కిలోలకి వెళ్ళి కటింగ్ స్టార్ట్ చేసి క్వింటాల్కు 10 కిలోలు, 12 కిలోలు, 15 కిలోలు, 20 కిలోలు కట్ చేసిన రైతు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నాడు. ఇవాళ ఆనాడు మాట ఇచ్చినాం, మీ విద్యను గెలిపించుకునే బాధ్యత మీది, గెలిచిన తర్వాత కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది, ఆ బాధ్యతను నాకు అప్పచెప్పండి, మీ రైతులు నాకు ఓట్లేయండి, అది నా జిమ్మదారని చెప్పినాం. కానీ వాళ్ళ మాట ఇచ్చినట్టు పెద్దపల్లి నియోజకవర్గంలో 126, 127 గ్రామ పంచాయతీ, 2 మున్సిపల్లో దాదాపు 51 వార్డులు. మీరు ఏ మూల పోయినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ వాడకు పోయినా ఒక్క రైతు కూడా గింజ కటింగ్ లేకుండా చూసాం. ఇలా 41 కిలోలు మేము ప్యాడి 40 కిలోల బస్తా జోకితే 41 కిలోలు జోకినట్టు కాదు, చాలామందికి తెలియదు. మనం జోకింది 40 కిలోలు. అందులో కిలోలో 650 సంచి బరువు ఉంటే 650 గింజలు ఎక్కువ జోకినాం. ఇలా తాళ్ళు తప్ప పేరిట ఎక్కడైతే మేము అసలే పట్టం, మేము వడ్లు పట్టలేము, ఈ ఎండలో మేము ఫ్యాన్ పెట్టి మాత్రం కాదు అంటే దానికి 350 గ్రాములు పట్టనందు పెట్టినాం. అంటే ఒక క్వింటాలకు 850 గ్రాములే మనం తాళ్ళు తప్ప కింద అదనంగా పెట్టినాం. ఇవాళ అందరం కూడా నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, ముఖ్యంగా సింగిల్ విండో చైర్మన్లు ఇలా అందరూ కష్టపడ్డారు. మేము అందరం కష్టపడ్డారు. రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాటను తూచ తప్పకుండా ఇవాళ మన నియోజకవర్గంలో మనం అమలు చేసుకున్నాం. ఇలా రాష్ట్రం అంతా కూడా దాదాపు ఇదే రీతిన అమలైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఇవాళ అంటే మరి ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, రైతు సోదరులు కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు కానీ మీరు దయచేసి గమనించాలి. మరి రైస్ మిల్లులు ఏమైనా చేంజ్ అయినాయా? రైస్ మిల్లుల ఓనర్లు ఏమైనా చేంజ్ అయినరా? మరి వడ్లు ఏమన్నా మారి వేరే వడ్లు వచ్చినాయా? లేకపోతే కాంటాలు ఇట్లా ఏమైనా చేంజ్ అయినాయా? సెంటర్లు ఇట్లా ఏమైనా చేంజ్ అయినా? ఇవి చేంజ్ కాలే. ప్రభుత్వం చేంజ్ అయింది, అప్పున్న ఎమ్మెల్యే పోయి ఇప్పుడు కొత్త విద్యాన్ని ఎమ్మెల్యే వచ్చింది. అంటే ఏ మార్పు లేదు, వ్యక్తులు మారింది, ప్రభుత్వం మారింది. ఇవాళ 5 ఏళ్ళు రైతులను ఏ రకంగా ముంచారో మీరు ఆలోచన చేయరు.
ఇవాళ రైతు బీమా సౌకర్యం కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ ఒక కొత్త విధానంతో, అంతకుముందు రైతు బీమా రాకముందు రైతే ఇన్సూరెన్స్ కట్టుకుంటాడు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు. ఒక రైతు క్రాప్ లోన్ 10,000, 5,000, 20,000 తీసుకుంటే ఆ రైతుకు ఎంత భూమి ఉందో చూసి ఆ భూమికి ఎంత అయితే అవుతుందో బ్యాంక్ కట్ చేసేది క్రాప్ లోన్ ఇచ్చినప్పుడు. కానీ ఏ రైతు కూడా ఎన్నడూ కూడా రైతుకు పంట నష్టపోతే బీమా సౌకర్యం వచ్చింది లేదు. ఇవాళ పోయిన ప్రభుత్వంలో కూడా బీమా సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. కానీ ఏ రైతుకు కూడా నాకు తెలిసి పెద్దపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఏ రైతుకు కూడా బీమా సౌకర్యం రాలేదు. ఇవాళ ఒక కొత్త నూతన ఒరివడితోని రేపు రాబోయేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు సంబంధించి ఒక గ్రామాన్ని యూనిట్గా చేసుకోవాలి. ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గం ఉంది. పెద్దపల్లి నియోజకవర్గంలో ఏ పంట అయితే ఎక్కువ పండుతుందో సైంటిఫిక్గా, అంటే మన దగ్గర ప్యాడీ ఎక్కువ పండుతుంది. కొన్ని గ్రామాలలో ప్యాడీ తప్ప వేరే పంటే ఉండదు. అట్లా గ్రామాలను యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలోనే అయితే రైతుకు బీమా సౌకర్యం కల్పిస్తారు. ఇన్సూరెన్స్ బీమా, రైతుకు ఇన్సూరెన్స్ బీమా అక్కడనే కల్పిస్తారు. అంటే రైతుకు ఇన్సూరెన్స్ బీమా అక్కడ కల్పిస్తే అక్కడ 5 ఎకరాలు కట్ అయినా, ఎకరం ఖరాబ్ అయినా, 10 ఎకరాలు ఖరాబ్ అయినా, 50 ఎకరం ఖరాబ్ అయినా అక్కడ ఆ రైతుకు సంబంధించి పంట నష్టపరిహారం వస్తుంది. నాకు తెలిసింది వడగండ్ల వాన రాని, ఇంకేదైనా ఇతరత్ర పంటలకు వైరస్ వచ్చి పొలాలు పాడైపోయినా, పంట దిగుబడి లేకున్నా ఇవాళ రైతులకు పంట నష్ట పరిహారం వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. త్వరలో దాన్ని కూడా లాంచ్ చేయబోతూ ఉన్నారు. వీటితో పాటు ఆనాడు ఏదైతే ఎన్నికల ముందు మనం రైతులకు చెప్పినాం, రైతు డిక్లరేషన్, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు 500 బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ రాష్ట్ర రైతాంగానికి వానకాలంలో బీపీటీ కానీ ఇతరత్ర సన్నవాట్లు ఎదిగి పెట్టుకున్నారు. వాటికి క్వింటాల్ వడ్లకు 500 రూపాయల బోనస్ను కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతారు. ఇవాళ కొంతమంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, గతంలో మంత్రులు ఎమ్మెల్యేలు పనిచేసిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మిగతా వాటికి కూడా బోనస్ ఇవ్వాలని చెప్పి ఉన్న సోయలేని దద్దమ్మల వారు ఆనాడు అదే కేసీఆర్ గారు చెప్పారు, అవసరమైతే దుబ్బాక ఎన్నికలు జరుగుతూ ఉంటే సిద్దిపేట అవతల దిక్కు ఆయన ఉన్న ఫామ్ హౌస్ దగ్గర ఎక్కడో ఏదో రైతు మీటింగ్ ఏదో పెట్టుకొని ఎల్లుండి 4 రోజులకు పోలింగ్ అయితే సన్నవడ్లు పట్టు అని చెప్పిండు ఆయన. అప్పుడు దొడ్డు వడ్లు ఎవ్వరు పెట్టినా మేము తీసుకోం, సన్నవడ్లే పెట్టాలని చెప్పిండు. చాలామంది ఆయన నమ్మి సన్నవడ్లు పెడితే ఆ సంవత్సరం వైరస్ వచ్చి మొత్తం పంట నాశనం అయింది. ఎవరికి 20 బస్తాల కంటే ఎక్కువ వెళ్ళలే. రైతులందరూ గగ్గోలు పెట్టారు. రైతులు అడుగుతున్నాడు, ఏమయ్యా మీరు నాకు తెలియదా, నేను రైతును కదా, అవసరమైతే 100 200 బోనస్ ఇస్తా అని చెప్పాడు. కానీ తర్వాత మనిషి మాయమైంది.